హలో అండి, బాగున్నారా? మంచి యూస్ఫుల్ టిప్స్తో మీ ముందుకు వచ్చానండి. అందరికీ చాలా ఉపయోగపడతాయి. మన సోఫాలు ఉంటాయి కదండి, అవి పాతబడి మనం పక్కన పడేస్తాము. అయితే ఇలా మిషన్ మీద వేసుకుంటే నిండుగా ఉంటాయి, అసలు దుమ్ము పడకుండా ఉంటాయండి. ఇలా మనం ఈ సోఫా కవర్స్ని ఇలా యూజ్ చేసుకోవచ్చు. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మరొక టిప్స్ వచ్చేసండి, మనం వైట్ టేప్ ఉంటుంది కదండి, అది ఎంత తీసినా రాదనమాట. ఇలా పౌడర్ కనుక మనం వేస్తున్నట్లయితే అక్కడ గీతలాగా మనం రౌండ్గా అంటే గీతలాగా అక్కడే ఉంటుందన్నమాట. ఇలా అంటే పౌడరు గీతలాగా ఆడే ఉంటుందన్నమాట. అప్పుడు మనం ఇలా తీసేసుకుంటే వెంటనే సరిపోతుంది. ఈ టిప్స్ కూడా మీకు చాలా ఉపయోగపడుతుందండి. అందుకే ఈ టిప్స్ షేర్ చేశాను. నచ్చితే లైక్ చేయండి. మరొక టిప్స్ వచ్చేసండి, ఇది చక్కగా వీడియో తీసుకోవటానికి చాలా ఉపయోగపడుతుందండి. స్టాండ్గా వీడియో తీసుకోవటానికి స్టాండ్గా చాలా ఉపయోగపడుతుంది. ఇప్పుడు మీరు చూడండి, ఇలా కింద పెట్టేసి సెల్లు పెట్టి మనం వీడియో తీసుకుంటే చాలా మంచిగా వస్తుందండి. వీడియో కూడా చాలా నీట్గా వస్తుందన్నమాట. ఇలాంటి మనం ఉపయోగించుకుంటే బాగుంటుంది. ఈ టిప్స్ నచ్చితే లైక్ చేయండి. చాలామంది ఇళ్ళల్లో ఇలా వెంట్రుకలు తీయకుండా చాలామంది ఇళ్ళల్లో ఉంటారండి. ఉన్న వాళ్ళు లైక్ చేయండి. ఇలా ఉండకూడదండి. ఇలా వెమ్మటే మనం తల దూకుని వెంటనే తీసేసి ఇలా వెంట్రుకలను కూడా దాచుకుంటే మంచి మంచి గిన్నెలు కూడా వస్తాయి. ఇలా కవర్లు వేసుకుంటే సరే. ఇలా ఎప్పుడూ ఇలా నీట్గా ఉండాలన్నమాట దువ్వాన అనేది. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మరొక టిప్స్ వచ్చేసండి, మన హెయిర్కి బాగా చుండ్రున్న, మనకి సిల్క్ హెయిర్ కావాలనుకున్న, ఊడిపోకుండా ఉండాలంటే, హెయిర్ పెరగాలన్నా కూడా చక్కగా మందారాకు, ఉల్లిపాయలు ఇలా మిక్సీ పట్టి ఇలా మనం తలకి అప్లై చేసుకుని తలస్నానం చేస్తే హెయిర్ సిల్కీగా చాలా మెత్తగా స్మూత్గా ఉంటుంది, చక్కగా పెరుగుతుంది. నచ్చితే లైక్ చేయండి. హోటల్లో లాగా రావాలంటే వడలు చక్కగా పిండి అయితే గట్టిగా చాలా మెత్తగా ఇలా ఉండాలండి. అప్పుడే హోటల్లో వచ్చినట్లుగా చక్కగా మెత్తగా పైన క్రిస్పీగా లోపల మెత్తగా ఉంటాయి. ఇలా పట్టాలి పిండి. నచ్చితే లైక్ చేయండి. బగారన్నం ఎప్పుడు పొడి పొడిగా రావాలంటే ఒక బగారా అన్నం చేసే ముందు ఒక గంట సేపు నానబెట్టండి బియ్యం. అప్పుడు ఇలా పొడి పొడిగా చాలా చాలా టేస్టీగా చాలా బాగా వస్తుంది. నచ్చితే లైక్ చేయండి.